రా నేను మొదటి నేను ఉండి ఋన్నీ నింటే ఆకి గతి పట్టేది కాదంటాను అంటాను ఓ రాజనీష్టివే రాయయముతో తెలుసునే నేను ఏం ಮಾಡಿದానో విత్త ప్రూఫ్ ఇసేగా మేనౌ హోఫ్లు ప్రతి లేఅవుట్ లో డబ్బులు తీసుకుందావు ఉన్నాయి తోనే మాట్లాడతా నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టావు ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు తీసుకున్నావు రేపు అడుగు ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్టే పట్టేది కాదా ఏడో నేర్చుకున్న చేసరికి నీకు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే అంటే కోర్ట్ అంటావు కోర్ట్

ఒకటి కాదు అయ్యా ఒకటి కాదు ఈ నువ్వు ఏదో అంటానా ఇవన్నీ తెంచిలో ఆ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి పైష్కర ఐదేండ్లో ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేందో మాట్లాడుతా పోతున్నావు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి వాడి ఊరికి తీసుకురావడానికి వచ్చింది చూస్తారా అమరావతిది హైకోర్టు ఆర్డర్ వస్తే ఎస్పీ గారికి ఇచ్చినాం చూడు ఏమొచ్చింది ఆ మరి ఆ బుద్ధు పంపిన పోలీసు వాళ్ళు అంటే నీ కనసందులో మెలిగినారా పోలీసు ఆర్డర్లేస్ ఆడిపోయినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాం సుప్రీం పోతే ఏమని గో బ్యాక్ టు హైకోర్ట్ గో బ్యాక్ టు హైకోర్ట్ అరబalle పర్మిషన్ తీసుకుొని అన్నారు మరి ఆ పద పోలీస్లు ని దీ చెప్పేతన్నారు నేర పోలీసులు హ్ ఎవే ఎక్కడికి పోయినా President of India కి పోతే ఆ అమ్మ ఎస్పీ కి రాసారు ఆయన నేనే తో చూసి సెటిల్ చేసె ఆ బాబాయి ఇంటికి వొపేయండి అన్న ఎన్నిసార్లు పోయినా కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా కోర్టు అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడి మంత్రి ప్రజలకి ఆడోలు కూడా నేను వదిలిపెట్టారు ఎన్ని చూపడి ఆడర్లు కోటాడర్లు అన్ని కోట ఆడర్లు లేవు అప్పేం చెప్పడం అన్ని కోట్లాడర్లే ఎన్ని ముప్పై ఆరు కోట్ ఆర్డర్లు నీకుండేది మూడే ఆ ముప్పై ఆరు కోట్ ఆర్డర్లు పేగార్థం చేసేవే ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి పోతే ఆడ కూడా ఇచ్చిన ఆయన పోలీసులు మరి ఆ బొద్దు లేదే ఈ బొద్దు వచ్చింది నీకు ఇంకో పొద్దున్న లేదు ఎలా అండ్ ఆడరు ఎలా నీకు ఒకరు కాదు శత్రువు తాడిపత్రిలోనే కాదు మొత్తం కాంగ్రెస్లో నీకు శత్రువులు ఏం చేసినావని అసలు ఈరోజు నీకు నీ మనుషులు ఉన్నారు పోని వైయస్ఆర్లోని రాణిడ ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ ఏవే గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాస పెట్టుకోవాలి నీకు పంపించకుండా కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ జైలు కు మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చినా పొద్దున్న నువ్వులు ఏం ఏం చేస్తారు పోలీసు వాళ్ళని నువ్వు చేసినా దీనికి ఊరి ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తాయి ಅದೇ ನಾ ಆಯ್ನಾ ತನ್ರಿ ಆ ಬುದ್ಧಿ ಆರ್ಡರ್ ಅನ್ನ ರೀ ನೀವು ಆರ್ಡರ್ ಅದನ್ನು ಬಡ್ಕೊನ ಸರ ಆ ರೋಜ್ ಮೇಮ ನೀವು ఇప్పుడు కూడా సిఐ ఉన్నారు ఈడ తీసుకెళ్లి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టి వచ్చినారు ఆ బుద్ధి మేము పోలీసు ఎస్కడ్తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసు మీకు ఇచ్చారు హైకోర్టు పొద్దున ఎందుకు పోలీసు చేస్తాను మేమంతా ఉండలా మేమంతా ఉండలేదా రా నువ్వే చెప్తాం మేము నలుగురు మా ఇది అని నువ్వే చెప్తాం ఇది inga e k u nindu n d o o a k a l e j a a d a m s t jail lo p i a d e l a i n e s h ಐದೇ <krit> ఇసుకే బ్రహ్మాండంగా అంపు ఎవరో నొప్పాడు పవర్ ఉండింది నా బుద్ధు ఈ బుద్ధి అంతగా బాధపడతాను ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు సమాచారం పోయింది కళ్ళు మూసుకుంటూ కోడేళ్ళు అయిపోతుంది అంటానంటే అతను జగన్ జరగాల్సిన పని అని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎంట జరిగింది నాయనా అప్పుడే అన్నాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి రిలే స్వామి ఈ చేత చేస్తే ఈ చేత్నే అనుభవించాలి నిన్ను తాడు బదిలీ నేనైతే లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏ చెప్పు కష అవుతా జవాబు చెప్పాలా తాడు బది జనానికి ఏం చేస్తారు వద్ద నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోర్ట్ మాకు లేవా కోటాడు వాడు ఇంటికి ఒక్కడే వచ్చినవాడు పోలీసు వాళ్ళతో డూర్రా నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమిచ్చింది ఇవ్వద్దు ఇవ్వచ్చింది నీకు ఇవ్వద్దు నా తొమ్మిది గంటల నుంచి రా పోలీసు ఎందుకంటే పొద్దు రానిలే రానిలే రాని అని మేము రా మేము వచ్చినాం ఇన్నలో ఉంటే కూడా పట్టకపోయారు మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది మేము ఎప్పుడు దాచి పెట్టి మళ్ళీ గొప్పలు చెప్తావు ఎవరంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకెమ్ము కుట్టింది నీకుంది ఫిజోరు జీపు నీకు మర్సిడీస్ ఉంది ఆడి ఉంది బిఎండబ్ల్యూ ఉంది నీ కూర్చుండేది కూడా రాలే ఉన్నాయా మొదట ఉండాలా ఊరు పోలీసుల మీద అనుకుంటున్నాం ముగ్గు చేస్తారు కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు మంది కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు అయిపో ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసు వాళ్ళ మీద ఫిట్ మన బోధివు కదా ఇందు అంటారు నన్ను ఎట్లా ఊరుకున్నారు తాడుకు జనము కాకంటే ఆ సత్వ కూడా లేదు తెలిసే సత్వ పిల్లలు బాగున్నారు స్పెట్టరు ఎందుకంత చూసుకోట నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటా అండి ఇప్పుడు ట్రైర్ వేసుకుంటాము ట్రై చేసుకోలే కొందరు నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఇంకోరప్ప అందరు చేశారు కొందరు మొదలు నలభై యాభై గుర్తుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకున్నాయినా మాకు హైగా ఉండు ఏముండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు డ్రైవ్ చేస్తానట్లుంది పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలని దాన్ని ఈ కొడుకు అయితే ఆడపిల్లలు వాళ్ళు ఆడపిల్ టీ ఒప్పుకున్నా నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఒక్కోరు ఇదే పెడతాడు రేపు ఇవే పెడతాడు రేపు సుప్రీం కోర్టు కూడా పోయొచ్చినారు వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయించిన హ్యూమెన్ రోడ్స్కి పోయి వచ్చినారు బెంచ్కి పోయించినారు పోతా ఉండు అంతేగాని పొద్దునోళ్ళతో హాయిగా ఉండి ఇంట్లో అంటే హాయిగా ఉండు ఆ కోర్టుకుంటారు దూసుకుని అది కూడా ఎప్పుడైతే మీకు తిట్టారు మీ ఇల్లు ఇక్కారు కోర్టుకుంటున్నారు భూమి మీరు పోలీసుల మంది ఎడతద్దు రాకీ వచ్చేట్టు సరిపోయింది వాళ్ళైతే మళ్ళీ నీకు ఎస్కట్ట ఆ రోజులు లేరు గర్నెన్లు ఈ రోజులు లేరు గర్నెండ్ సెవెన్ ఆ ఇప్పుడు రా ఏదైతే రా